వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారని రాష్ట్ర మంత్రి karumuri nageswara rao తెలిపారు. మంగళవారం ఉదయం తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించి మొక్కులు తీర్చుకున్నారు. Home affairs parliament standing committee chairman Brij Lal Tripura, ex CM Biplab Kumar Deb, రాష్ట్ర మంత్రి Karumuri Venkata Nageswara Rao, TDP MLC Rambhupal Reddy, Telangana మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, మాజీ మంత్రి Amarnath Reddy, TDP MLC Rambhupal Reddy, heroine Priyanka Jawalkar, artist Suhasini, comedian Raghu తదితరులు దర్శించి మొక్కులు తీర్చుకున్నారు. వీరికి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు.
Thanks sir.
ఇవాళ స్వామివారి దర్శనం చేసుకోవటం జరిగింది. ఈ రాష్ట్ర ప్రజలు సుఖినో భవంతు, అందరినీ చల్లగా చూడాలి, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మెండుగా ఉండాలి. రాష్ట్రం ఇప్పటికే అన్ని రంగాల్లోనూ జగన్మోహన్ రెడ్డి గారు చేసే పథకాలతో సుభిక్షంగా ఉన్నారు.
నాకు తెలుసునా.
ఇంకా మంచి జరగాలి, బిడ్డలకు మంచి జరగాలి, నాడు నేడు స్కూల్స్ ద్వారా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సో ఎలా ఉండబోతుంది సార్ రాబోయే రోజుల్లో?
ఖచ్చితంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రావాలి, కావాలి, ఆయనే ఉండాలని కోరుకుంటున్నారు. రాష్ట్ర ప్రజలకి 14 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు ఏం చేసినా కూడా ఏమీ కూడా ప్రజలకు అందలేదు. ఇవాళ పార్టీలు, ప్రాంతాలు, కులాలు, మతాలు లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు అన్ని విధాలా అందించిన గొప్ప ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే మళ్ళీ మాకు ఆయనే కావాలి, ఆయనే రావాలంటున్నారు.
అయితే కొంత పార్టీ మారుతున్నారు, పక్క సీట్లు కూడా కేటాయించట్లేదు కదా.
పార్టీ మేము సెట్ చేసుకున్నాం, మా కుటుంబంలో ఏ గదిలో ఎవరు ఉండాలనేది సెట్ చేసుకుంటాం కాబట్టి అది మా కుటుంబం, మా కుటుంబ విషయం అంతే. ఎవరన్నా ఒకళ్ళిద్దరు వెళ్ళిపోయినా సరే వాళ్ళ ఇష్టం. అది
షర్మిల గారు అంటున్నారు, ఏం అభివృద్ధి చేశారు, మందు ఇవన్నీ మాఫియా ఇవన్నీ.
షర్మిల తెలంగాణలో తగలేసి వచ్చింది, మళ్ళీ ఇక్కడ కూడా తగలేయటానికి సిద్ధంగా ఉంది. ఆ నాయకులే ఎందుకు వచ్చిందిరా బాబు అనుకుంటున్నారు.
సార్, పార్టీ నుంచి కొంతమంది వేరే పార్టీకి మొగ్గు చూపిస్తున్నారు, టీడీపీకి వెళ్ళే.
ఎవరి పార్టీకి? నీకు చెప్పారా? ఆ మొగ్గు చూపించిన అంటే ఆడికి ఏదో రాత లేక ఏ దారి లేక ఏదో పోటీ చేయాలని వెళ్తున్నారు అంతేకాని ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆమె ఏముంది కదా భువనేశ్వరి ఏముంది, నిజం గెలవాలి, అబద్ధం వాడాలంది. ప్రజలందరూ నిజం ఎవరు అబద్ధం ఎవరు అంటే నిజం జగన్ అంటున్నారు, అబద్ధం చంద్రబాబు నాయుడు అంటున్నారు. ఒకసారి ప్రజలను అడగండి.